Tollywood star hero mega power star Ram Charan ప్రస్తుతం పెద్ది చిత్రంలో నటిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. డైరెక్టర్ బుచ్చిబాబు సానా దర్శకత్వం వహిస్తున్న ఈ ప్రాజెక్ట్పై ఇప్పటికే భారీ అంచనాలు ఉన్నాయి. ఉప్పెన సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్న బుచ్చిబాబు చేస్తున్న రెండో సినిమా కావడంతో మరింత హైప్ నెలకొంది. రామ్ చరణ్ కెరీర్లో పదహారో సినిమాగా వస్తున్న ఈ మూవీలో బాలీవుడ్ స్టార్ బ్యూటీ జాన్వీ కపూర్ కథానాయికగా నటిస్తోంది. కొన్ని నెలలుగా ఈ మూవీ షూటింగ్ వేగంగా జరుగుతోంది. ఇటీవలే చరణ్ బర్త్డే సందర్భంగా విడుదలైన ఫస్ట్ లుక్ పోస్టర్పై టైటిల్ పోస్టర్ సినిమాపై మరింత క్యూరియాసిటీని పెంచేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక తాజాగా విడుదలైన ఫస్ట్ షాట్ గ్లింప్స్ అదిరిపోయిందనే చెప్పుకోవచ్చు. ఇందులో ఏఆర్ రెహమాన్ సంగీతం స్పెషల్ అట్రాక్షన్ అయింది. ఈ వీడియోలో మాస్ అవతార్లో చరణ్ లుక్ ప్రేక్షకులను కన్నుల పండుగ కనిపిస్తోంది. మరోవైపు ఈ గ్లింప్స్పై ఇప్పటికే తాజాగా సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా Tollywood senior hero megastar Chiranjeevi గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, నా బిడ్డ రామ్ చరణ్ ఈరోజు పెద్ది సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. చిన్న షార్ట్ వీడియో బుచ్చిబాబు సానా అత్యంతం అద్భుతంగా తెరకెక్కించారు. ఇక ఈ సినిమా కోసం నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. రాబోయే రోజుల్లో ఈ సినిమా ప్రభంజనం సృష్టించబోతోంది. All the best Ram Charan అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట చిరంజీవి గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan నటిస్తున్న ఈ పెద్ది సినిమాని ఏడాది రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారట. ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో రామ్ చరణ్ ఇటీవల గేమ్ చేంజర్ సినిమాలో నటించారు. సంక్రాంతి పండుగ సందర్భంగా విడుదలైన ఈ మూవీ మంచి రెస్పాన్స్ అందుకుని విజయం సాధించిన విషయం మనకందరికీ.